జిల్లా కుప్పం నుండి ఇచ్చాపురం వరకు మొదలైన ఎస్సీ ఉద్యోగుల రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర కుప్పంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం యాత్రను కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ ప్రారంభించారు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి అధిక సంఖ్యలో పాల్గొన్న ఎస్సీ ఉద్యోగులు పలు సంఘాల నేతలు రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం చేపట్టిన యాత్రను విజయవంతం చేయాలని రాష్ట్ర మాల ఉద్యోగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు అశోక్ బాబు పిలుపునిచ్చారు వెంటనే ఎస్సీ వర్గీకరణను ఆపాలని క్రిమినేషన్ ను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు మాదిగరికి ఏమన్నా తేడా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఒకే ఒక్క కులం మాల కులం అని చెప్పి అందరం కూడా అలాంటి మాలయం చే అంటే మా మాల ఓట్ చేయకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం కనుక ఎన్నికలు గుర్తు పెట్టుకోవాలి ప్రభుత్వాలు తప్పనిసరిగా కూడా వర్గీకరణ రూప చెప్పి కోరుకుంటూ మరొకటి ఈ దాదాపు ఒక డెబ్బై ఎనభై మాన సంఘాలు ఉంటే రాష్ట్రంలో ఈ మాల సంఘాలన్నింటినీ ఏకం చేయటంలో ఒక కీలక భూమిక అన్న కూడా అక్టోబర్ ఏడవ తేదీ ముఖ్యంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు కూడా సామాన్యుడు ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే ఆ రోజు అంబేద్కర్ గారు ఒకే మాట చెప్పారు ఈ రాజ్యాంగం అమలు కాలేదు అంటే తప్పు రాజ్యాంగం అనేది కాదు దాన్ని అమలు చేసే పాలకులది మరియు అటువంటి పాలకులను ఎన్నుకున్న ప్రజలది మాత్రమే కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే సంరక్షిస్తారో రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు పరుస్తారో అటువంటి వాళ్ళని రాజ్య రాజ్యసభలకి చట్టసభలకు పంపించమని అంబేద్కర్ గారు ఆ రోజు చెప్పడం జరిగింది ఈ రోజు యాత్ర ముఖ్య ఉద్దేశం రాజ్యాంగ పరిరక్షణ రాజ్యాంగ పరిరక్షణ చేసుకోవాలంటే రాజకీయం చేయాలి చట్టసభల్లో అడుగు పెట్టాలి దానికి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుంచి మాలలు మాల ప్రతినిధులు మాల సంఘ అధ్యక్షులు రాజకీయ నాయకులు అందరూ ఏకతాటి మీదకి వచ్చి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే రాజకీయం చేయాలి చట్టసభల్లో అంబేద్కర్ వారసుడు రాజ్యాంగాన్ని చేతపట్టి అడుగు పెట్టినప్పుడు మాత్రమే సామాన్యు రాజ్యాంగం కల్పించిన హక్కులు కల్ప హక్కులు అమల్లోకి వస్తే నిర్ణయం తీసుకొని ఈ యాత్ర మొదలు పెట్టడం జరిగింది ఉదాహరణకి ఆర్టికల్ నంబర్ పదిహేడు ఎప్పుడో సూచించినటువంటి అంతరానితరం నిర్మూలన ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు ప్రతి గ్రామంలో నడిబొడ్డులో సైతం అంటరానితరం అనేటువంటి కారణాల రక్కసి కారణ నృత్యం చేస్తా ఉంది కాబట్టి ప్రాథమిక హక్కులు అమలు చేయడం కోసం చట్టసభలకు వెళ్లడమే లక్ష్యంగా మాలలు ఈ యాత్రను చేపట్టారు మాలలు అంటే మాలలు ఒక్కళ్లే కాదు మాలతో కలిసి వచ్చే ప్రతి ఒక్క కులానికి చట్టసభల్లో వాళ్ళ ఓటింగ్ శాతం ఎంత ఉందో అధికారంలో అంత వాటా కల్పించడమే లక్ష్యంగా మాల నాయకత్వం తీసుకొని బహుజనులకు రాజ్యాధికారం తీసుకురావడమే లక్ష్యంగా యాత్ర మొదలు పెట్టాం కాబట్టి భారత రాజ్యాంగ యాత్రలో ఆంధ్రప్రదేశ్ నలు మూల నుంచి వచ్చిన వీళ్లే కాకుండా గ్రామ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా పిలుపునిస్తున్నాం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిని ఈరోజు ప్రధానంగా ఆగస్టు మూడో తారీఖు నుంచి కుప్పం నుండి ఇచ్చాపురం వరకు కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రని మొదలు పెట్టాము ఈ యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఎందుకని మనం ఆలోచించినట్టయితే భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయకుండా భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కుల్ని సక్రమంగా అమలు అంబేద్కర్ గారు ఇచ్చిన రిజర్వేషన్ గౌరవ చేసినటువంటి ఈ యొక్క రాజకీయ కుట్రలను వ్యతిరేకిస్తూ వర్గీకరణ పేరుతో దళితుల మధ్య చిచ్చు పెట్టి ప్రగాదాలు పెట్టి తమిళనాడుతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చర్యలు వ్యతిరేకిస్తా ఉన్నాం నిజంగా మీరు సామాజిక న్యాయం చేయాలనుంటే నిజంగా మీకు ఈ ప్రభుత్వాలకు సామాజిక న్యాయం చేయాలనుంటే తమిళనాడు తరహాలో మాదిగిరికి అదే విధంగా మాలకి ఊరు వెనకాల పడి ఉండడానికి మూడు శాతం రిజర్వేషన్ అమలు పరుస్తుంది మొత్తం పదిహేను పద్దెనిమిది శాతం రిజర్వేషన్ అమలు పడుతుంది తమిళనాడు అదే విధంగా వచ్చేసి పంజాబు పదిహేను శాతానికి వెనకాల పడ్డ జమానా జనాభాను గుర్తొచ్చి ఐదు శాతం నుంచి ఇరవై శాతం అమలు పరుస్తూ ఉంది అట్లా అమలు పరచండి మానవకులు వెనకాల పడ్డ వాళ్ళకి ఉపయోగించుకుంటారు పదిహేను శాతం ఉమ్మడిగా ఉపయోగించుకుంటాం అంతేకాని మీకు నిజంగా దళితుల మీద ప్రేమ ఉంటే ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాలి అదే విధంగా వచ్చేసి యావత్ రాష్ట్రం చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ బీహార్ ఉన్నట్టు ఉంది దళితుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయింది ఇలాంటి దాడులు వ్యతిరేకిస్తా ఉన్నాం అదే విధంగా వచ్చేసి దళిత క్రైస్తవులందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయాలి మీరు గుడిలోకి రాణిస్తే మా ఎస్సీ జనాభా చర్చీలు పోయే వాళ్ళని మేము అడుగుతా ఉన్నాం అంటే కనుక బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినట్టి రాజ్యాంగ హక్కులు కాపాడాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారుసుడిగా విద్యావంతుడిగా పే బ్యాక్ టు సొసైటీ అంబేద్కర్ గారు చెప్పాడు విద్యావంతులు ఉద్యోగస్తులు మీరు నా రిజర్వేషన్ ఉపయోగించుకొని ఇంట్లో ఉండటం కాదు నేను ఇచ్చిన అవకాశంతో సమాజాన్ని చైతన్యం చేయమన్నాడు ఆ యొక్క ఆయన మాటను పిలుపుని ఆదర్శంగా తీసుకొని ఈరోజు రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం మానలు చేసి అదేవిధంగా మా యొక్క అన్ని రాజకీయ పార్టీలోనే మా లాంటి పెద్దలతో కూడా కలిపి అదేవిధంగా రాజ్యాంగాన్ని తెలుగులో కనుగదో వినుదించినటువంటి దాసు చెండకేశ్వర గారు అందరం కలిసి కోప్ప నుండి అది శ్రీకాకుళం ఇక్షాపురం వరకు కూడా ఈ యొక్క పాదయాత్ర చేస్తా ఉన్నాం జయప్రదం చేయండి ఈ నెల మూడు నుంచి ప్రారంభమైనటువంటి రాజ్యాంగ పరిరక్షణ యాత్రనే చేయండి జై ప్రజం చేయండి రాజ్యాంగ పరిరక్షణ యాత్రనే చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి అనేక ప్రాంతాలు ప్రజాస్వామ్య మిత్రులారా రోజు రాజ్యాంగానికి పెరుగు ఉపయోగపడింది పదహైదు సంవత్సరాలు పరిపాలించిన నరేంద్ర మోడీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాస్వామిక సంఘాలన్నీ కూడా మాలమహనాడు బాల ఉద్యోగుల సంఘంతో కలిసి పనిచేస్తా ఉంది ఈ రాజ్యాంగ పరిరక్షణ సమితి చెన్నకేశ్వర గారి నాయకత్వాన మరి పెద్దలు మాజీ మాజీ కేంద్ర మంత్రులు మరి చంద్రమోహన్ గారు రావడం మాకు చాలా ఆనందదాయకం మరి ఈ ప్రధాన అంశం ఏంటంటే రాజ్యాంగం సిక్కుల్లో పడ్డది నరేంద్ర మోడీ పాలనలో రాజ్యాంగానికి పెనుమార్పు నాగపూర్ లో పెద్ద పుట్ట జరుగుతా ఉంది సంతులు సన్యాసులు కలిసి రాజ్యాంగాన్ని మార్చాలని అనువాద రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టాలని కోరుతున్నారు చేస్తున్నారు అందులో కుట్రభాగమే రెండు వేల నాలుగులో చెన్నయ్య వర్సెస్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చేసినట్టు ఆ ఇతరు సుప్రీంకోర్టు తీర్పును దాన్ని వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై మూడు మంద కృష్ణ కామ్గా ఉండే మంద కృష్ణ రెండు వేల ఇరవై మూడు లోభుత్వ నరేంద్ర మోడీ ఆ మాటలని బలవిందర్ సింగ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ ఇంపీడ్ అయ్యాడు అంతవరకు రిజర్వేషన్ ఆ దొంగ ఆ రోజు కావాలని చెప్పి వచ్చి నరేంద్ర మోడీ కుట్రమన్ని ఈ సంవత్సరం ముందు నిన్నటి రోజునే ఒక తీర్పు ఇచ్చాడు అది తీర్పు అనేది సలహా ఎందుకంటే ప్రభుత్వాలు మీరు వర్గీకరణ చేయవచ్చు అది మీ ఇష్టమైనది అయితే ఇంకోటే ఇంపెరికల్ డేటా అన్నారు ఇవాళ చంద్రబాబు నాయుడు కాని అట్లాగే రేవంత్ గారు ఇంపేరికల్ డేటా తీసుకోవాలా రెండు వేల పదకొండు సెన్సస్ తీసుకొని ఆ సెన్సస్ తోనే మాళ్ళకు అన్యాయం చేసింది దాదాపు డెబ్బై శాతం ఉన్న మాళ్లకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు ముప్పై శాతం ఉన్న మాదికలకు ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చారు ఇది దురాక్రమణ మరి మాలకు మాల ఓటువంటి చంద్రబాబు చేసుకో దగ్గ దీనికి వ్యతిరేకంగా ఈ పరిరక్షణ యాత్రలో పాలక వర్గాన్ని ఎండగడుతూ ప్రభుత్వం దాదాపు ఈ ఒక ఏడాదిలో ఎనిమిది వందల యాభై అత్యాచారాలు జరిగాయి ఈ అత్యాచారాలకు వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణ చేయాలని దళితులకు హక్కులు కాపాడాలని మేము కోరుతున్నాం అందరూ పాల్గొని దీన్ని విజయంతో చేయాలని కోరుతున్నాం జై భీమ్ జై బాల ఈరోజు దళితులు కన్నీటిలో ఉన్నారు రాష్ట్రాల్లో ఉన్నారు ఎప్పుడు కనపడనటువంటి అంతరానితనం స్పష్టంగా కనిపిస్తా ఉంది తిరుమల తిరుపతి దేవస్థానం పరిధిలో దీని నేను ఖండిస్తున్నా ఖండిస్తున్నాను అంతేకాదు అన్య మతాలని పేరు పెట్టి ఎవరో ఒక బైబిల్ చదువుకునేటువంటి ఒక ఫార్మసిస్ట్ ఉద్యోగాన్ని తీసేయడం భారత రాజ్యాంగానికి విరుద్ధం ఇది మరి సెక్యులర్ దేశం ప్రక్కనే క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ ఉంది హాస్పిటల్ ఉంది వేల సంఖ్యలో హిందువులు పనిచేస్తున్నారు ముస్లింలు పనిచేస్తున్నారు మరి టీడీ సంబంధించినటువంటి హాస్పిటల్లో ఒక బైబిల్ చదివేటువంటి ఒక నిరుపేద దళిత మహిళను తీసేయడం అనేది పొరపాటు దాన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు అందరూ కలిసి వారి వర్గీకరణ వ్యతిరేకిస్తా ఉన్నారు అసలు భారత రాజ్యాంగంలో ఈ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్లే దేశం ఈ రోజు అన్ని మతాలని అన్ని కులాలని అన్ని భాషల్ని అన్ని ప్రాంతాలని కలపగలుగుతా ఉంది భారతదేశం ఐక్యంగా ఉందనంటే రాజ్యాంగం వల్లే ఇటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారత పౌరుడి పైన ఉందని తెలియజేస్తూ వీరిని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను దళిత ఉద్యోగస్తులు మరి వాళ్ళని హృదయపూర్వకంగా అభినందిస్తున్నారు వారు ఈ వాళ్ళ పాదయాత్ర జయప్రదం కావాలని విజయం చేకూర్చాలని మనసారా త్రీకరణ శుద్ధిగా కోరుకుంటూ నిలసేలు అందిస్తారు